నికితా ఆయిల్స్ వాడితే కాపు ఎడంగా వస్తుంది అంటాం అనేది పచ్చి అబద్ధం. అది చూడండి ఒకసారి, మీ ఇప్పుడు కింద నుంచి చూడండి మీరు, పట్టీలు కానీ ఇవన్నీ చూడండి ఎట్టు వచ్చినాయో.
ఫస్ట్ ఇది ఆడినప్పుడు వచ్చిన కాపీ అది.
ఫస్ట్ నుంచి వచ్చిన కాపే కదా అనేది.
ఫస్ట్ వచ్చిన
ఇది ఈ పిన్నీసులు రాలిపోవటానికి రెండు రకాల కారణాలు ఉంటాయి. దీనికి పిన్నీసులు రాలిపోవటానికి ఒకటి మైక్రోన్యూట్రియంట్స్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు ఈ పిన్నీసులు రాలిపోతాయి. ఇంకోటి పురుగు ఉన్నప్పుడు పిన్నీసులు రాలిపోతాయి. మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు కాపు మనం చేలో ఉన్నాం కదా, కాపు లేదా, పూత లేదా?
చాలా మంచిగా ఉంది, కాపు ఉంది, మంచి చేను కూడా మంచిగా ఉంది, పూత గీత.
చేను బ్రహ్మాండంగా ఉంది కదా. నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ ఈ ఊరి పేరు చెప్పండి.
మురికి తండ
మురికి తండ, ఓకే, నాంపల్లి మండలం, జిల్లా నల్గొండ జిల్లా, తెలంగాణ స్టేట్లో ఉన్నాము.
మండలం, నల్గొండ.
మన రైతు సోదరుడు బాలు గారు, బాలుయే కదా మీ పేరు?
బాలే.
బాలు గారు ఇక్కడ మిరప తోటలు, పత్తి ఇక్కడ సాగు చేయడం జరుగుతుంది. అయితే మన నికితా ఆయిల్స్ వీళ్ళు ఫస్ట్ నుంచి వాడుతున్నారు. ఈ రోజు వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఈ రోజు చూడటానికి రావడం జరిగింది ఇక్కడ. ఇప్పుడు మనం రైతుతో మాట్లాడదాం. నమస్తే అన్న. ఇప్పుడు మనం చూస్తున్న తోట తేజ వెరైటీ. ఇది ఈ తేజ వెరైటీలో ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది ఇది వేసి? అటు ఇటు వయసు ఎంత ఉంటుంది? ఒక 80 రోజులు ఉంటుందా?
3 నెలలు ఉంటుంది, 80 రోజులు ఉంటుంది.
80 రోజులు ఉంటుంది. 80 రోజులు ఉంది ఈ తోట వయసు. చూస్తే కాపు కానీ అంతా కూడా బాగుంది. వీళ్ళకి చిన్న సమస్యలు ఏంటంటే అక్కడక్కడ కొమ్మ కుళ్ళుడు వస్తుంది, అంతే కదా.
అదే కొమ్మకుడు
ఇప్పుడు నేను అక్కడి నుంచి ఇక్కడ తిరుక్కుంటా వచ్చా, ఎక్కడన్నా ఒకటి కనబడుతుంది చిన్న కొమ్మ కుళ్ళుడు, దాన్ని కొమ్మిండు అంటారు.
ఎండొకటి, అదే ఎండొకటి ఉంది లోపల.
ఇది ఏంటంటే thegullu ప్రాబ్లం అనమాట ఇది. దీనికి మనం ఏం చేయాలంటే మన నికితా కిసాన్ సేవా కేంద్రాలో 10x power all clear రెండు ఉన్నాయి. ఆ రెండు thegullu మందులు, ఆ రెండు కలిపి కొట్టుకుంటే మీకు ఎకరానికి 1000 రూపాయలు ఖర్చు వస్తుంది, మొత్తం క్లియర్ అయిపోతాయి. ఇప్పుడు బయట మందులు తీసుకుంటే ఎంత అవుతున్నాయి తెగుళ్ళకి?
3000 4000 చేస్తారు.
3000 4000 అవుతుందా? మరి ఇది 1000 రూపాయలతో నీకు మొత్తం అయిపోతుంది. మామూలుగా అయితే మీరు 500 కొట్టుకుంటే సరిపోద్ది. ఇట్లా ప్రాబ్లం ఉధృతంగా ఉన్నప్పుడు రెండు కలిపి కొట్టుకోవాలి. 10x power all clear, ఒకటేమో పౌడర్ వస్తుంది, ఒకటి లిక్విడ్ వస్తుంది. ఇది మీరు కంపల్సరీ జాగ్రత్తగా పాటించాలి మీరు. తర్వాత మీకు పురుగు కానీ లేకపోతే ఇట్లాంటి సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు black thrips, పోతలో పురుగు. ఇప్పుడు పోతలో పురుగు ఏమైనా ఉందా దీంట్లో? పోతలో పురుగు ఏం లేదు కదా.
పూతలను ఇట్లా ఇట్లయితే
ఇది ఈ పిన్నీసులు రాలిపోవటానికి రెండు రకాల కారణాలు ఉంటాయి. దీనికి పిన్నీసులు రాలిపోవటానికి ఒకటి మైక్రోన్యూట్రియంట్స్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు ఈ పిన్నీసులు రాలిపోతాయి, ఇంకోటి పురుగు ఉన్నప్పుడు పిన్నీసులు రాలిపోతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మన నికితా కిసాన్ సేవా కేంద్రాలు 80 రోజులు తోట వయసు దాటిన వాళ్ళందరూ కూడా బీటీ స్పెషల్ దాంతోపాటు ఫ్లేమ్ కలిపి కొట్టండి. అన్ని రోగాలు సమూలంగా నిర్మూలించవచ్చు మనం. ఈ పిన్నీసులు రాలిపోయేది అన్నీ కూడా మనం అరికట్టవచ్చు. దాని తర్వాత బీటీ స్పెషల్ డోస్ కొట్టిన తర్వాత ఒక 4-5 రోజులకి మ్యాక్స్ ప్యాకెట్, బోరాను, ప్లాంటామైసిన్ ఈ మూడు ఉంటాయి. ఆ మూడు కొట్టుకోండి ఒక 4-5 రోజుల తర్వాత. అది మీకు ఎకరానికి 500 ఖర్చు వస్తుంది మీకు అంతే. మన మైక్రో న్యూట్రియంట్స్ మొత్తం 3 ప్యాకెట్లు కలిపి కొట్టినా కూడా 500 ఖర్చు వస్తుంది మీకు ఎకరానికి. ఒక ప్యాకెట్ తీసుకుంటే 2 ఎకరాలకు కొట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ ప్యాకెట్ మొత్తం కిట్ వచ్చేసి మీకు 1000 రూపాయలు పడుద్ది. అది 2 ఎకరాలకు వస్తుంది మీకు. ఇది ఎన్ని ఎకరాలు? ఇది 2 ఎకరాలు నీకు 1000 రూపాయలకు వస్తుంది అది.
2 ఎకరాలు.
అట్లాగా రౌండ్ రౌండ్ రౌండ్కి మధ్యలో మీరు న్యూట్రియంట్స్ కొట్టుకుంటే తోట కూడా ఎక్కడ రాలకుండా ఉంటుంది, కాపు కూడా నిలబడిద్ది వచ్చిందంతా కూడా. దాని తర్వాత ఫినిష్ పటాస్ రీఫాము, ఫ్లేము, దాని తర్వాత oils, ఫ్లేము. ఫ్లేమ్ అనేది కంపల్సరీ కొట్టండి. ఎందుకంటే ఇప్పుడు ఈ నవంబర్ డిసెంబర్ నెలల్లో ఏమైందంటే మనకి ఎర్రనల్లి అనేది ఎక్కువ వస్తుంటుంది. ఎర్రనల్లి వచ్చినప్పుడు ఏమైందంటే మొత్తం mudatha వచ్చేస్తుంటుంది. ఈ తోటలో లేదులే, ఒకవేళ ఉంటే అది ఏమైందంటే నాకుతూ ఉంటుంది. నాకినప్పుడు mudatha ఎక్కువైద్ది. ఇప్పుడు ఎలా ఉన్నాయంటే మన నికితా ఆయిల్స్ అందరూ వాడుకోవచ్చు అంటావా?
మంచి వాడు ఇక్కడ 10, 12 మంది ఆడుతున్నాం.
మీ ఊర్లో ఎంతమంది వాడుతున్నారు అటు ఇటుగా? 10-12 మంది వాడుతున్నారు. వాళ్ళ పొలాలు అందరూ నీలాగానే ఉన్నాయి అవి కూడా.
ఇట్లనే ఉండే.
ఇప్పుడు ఆ రోడ్డు అమ్మటే ధర్మాది ఇంకా బాగుందా?
ధర్మాది ఇంకా ఇంకా బాగుంది, ఇంకా బాగుందంట.
మరి ధర్మా లేడా ఇప్పుడు?
ఆయన లేడు కాకపోతే ఆడ ఉంది ఆ జెండా చూపిస్తుంది, ఎర్ర ఎర్ర జెండాలు ఆడొస్తుంది.
ఓకే, ఈసారి వచ్చినప్పుడు పోదాము.
ఈడ ఒకటి
ఇప్పుడు ఆ రోడ్డు అమ్మటి వచ్చేటప్పుడు ఒక పొలం చూసినాం కదా, వాళ్ళది కూడా బాగానే ఉంది అది.
ఆయన కూడా ఆడుతుండు. బాగానే ఉంది, బాగానే ఉంది.
ఈ ఊర్లో వాడే వాళ్ళందరూ బాగానే ఉన్నాయి. ఇప్పుడు కెమికల్స్ వాడే వాళ్ళు ఉన్నారు కదా మీ ఊర్లో, ఏది అంగళ్ళలో మందులు తీసుకొచ్చుకుంటే వాళ్ళు, వాళ్ళ ఎలా ఉన్నాయి?
అది ఇక్కడ అది చూడలేదు సార్ మనం, కానీ ఎట్లా ఉందో ఆ తోటలు. ఇక్కడ తోటలు అయితే బాగానే ఉంటాయి మనం వాడిన వరకు.
ఓకే, సరే.
ఇట్లా కొంతమంది ఏమంటారంటే అక్కడ వాడితే పెరుగుతుంది చేనులు కాపాడదు అంటారు, కానీ మాకైతే మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఏంటంటే మన బాలు ఇప్పుడు నీకేమనిపిస్తుంది?
నిరూపించి ఆడుతున్నాం మేము.
ఇప్పుడు కాపు మనం చేలో ఉన్నాం కదా, కాపు లేదా, పూత లేదా?
మంచిగా ఉంది, కాపు ఉంది, మంచి చేను కూడా మంచిగా ఉంది, పూత గీత.
చేను బ్రహ్మాండంగా ఉంది కదా, ఖర్చు కూడా నీకు తక్కువే కదా, ఎకరానికి 1600.
అక్కడ ఖర్చు.
మరి ఎకరానికి 1600. స్టార్టింగ్లో నీకు ఇంకా తక్కువ పడుద్ది, సగం సగమే కొట్టుకోవచ్చు స్టార్టింగ్లో. 60-70 రోజులు దాటిన కాడి నుంచి ఫుల్ డోసు కొట్టాలి, అంతకంటే ముందు హాఫ్ డోసే కదా కొట్టేది. 40 రోజుల కంటే ముందు హాఫ్ డోసే కొట్టేది. ఇప్పుడు నీకు ఓవరాల్గా అయితే మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు కదా మన నికితా ఆయిల్స్ వాడే వాళ్ళందరూ ఈ ఊర్లో. ఇది రైతు సోదరులందరూ మీరు మెలకువతోటి వ్యవసాయం చేయాలి. మన నికితా ఆయిల్స్ వాడితే కాపు కింద నుంచి వస్తుంది, ఎడవ అనేది ఉండదు. ఇది ఇప్పుడు నేను చాలా తోటలో కూడా చూపించడం జరిగింది. మీరందరూ ఇప్పుడు ఈ తోటలో కూడా మీరు చూడొచ్చు.